Hello friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పెన్షన్దారులందరికీ ఇంపార్టెంట్ అప్డేట్ విడుదలయ్యిందండి. ఇప్పుడిప్పుడే సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త విధానంపై సంతకం చేస్తూ ఇక అధికారులను ఇంటి వద్దకు రావటం లేదండి. 1వ తారీఖున అధికారుల పింఛన్ పంపిణీ చేయడానికి రావడం లేదు. కొన్ని కారణాల వల్ల 50 ఏళ్ల పింఛన్ పంపిణీ చేయాలని కారణం వల్ల కావచ్చు. అలాగే ప్రభుత్వం తీసుకున్న కొత్త నిర్ణయాలలో భాగంగా పాత వాళ్లను తొలగించి విధానంలో కావచ్చు. రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. పింఛన్ తీసుకునేవారు ఉన్నట్లయితే తప్పకుండా ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ లేని విధంగా పింఛన్లు అనుకున్న దానికంటే మరింత మేలు చేసే విధానంలో మార్పులు చేస్తున్నారండి. గతంలో మనకు గ్రామ లేదా వార్డు సచివాలయ అధికారులు వచ్చి పింఛన్ పంపిణీ చేసేవారు. కానీ వారిని తీసివేస్తున్నారు. 1వ తారీఖున రావటం లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి వెళ్ళి పూర్తిగా వివరాలతో పాటు వచ్చిన అప్డేట్ అన్నీ మీకు చెప్తాను. క్యాబినెట్లో కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి వెళ్ళి ముందుగా వెంటనే మీరు లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా విషయానికి వస్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో వాలంటీర్లు ఉన్నారు. వాలంటీర్లు ప్రభుత్వంలో భాగంగా కాదు కాబట్టి వారు ఆదివారం వచ్చినా కూడా లేదు పండగ దినాలు వచ్చినా కూడా 1వ తారీఖున పింఛన్లు పంపిణీ చేసేవారు. కానీ ఈ సెప్టెంబర్ 1వ తారీఖున చూస్తే ఆదివారం వచ్చినందువలన మనకు గ్రామ లేదా వార్డు సచివాలయ అధికారులు వచ్చేసి పూర్తిగా గవర్నమెంట్ కిందికి వస్తారు. కాబట్టి వారికి ఆదివారం ఖచ్చితంగా సెలవు ఉంటుంది అని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందండి. అందువలన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎవరైతే గ్రామ లేదా వార్డు సచివాలయ అధికారులు పింఛను పంపిణీ చేస్తున్నారో వారికి సెలవు ఎటువంటి ఇబ్బంది లేకుండా 31వ తారీఖునే మీరు వెంటనే పింఛను పంపిణీ చేయండి అని ఆదేశాలు మీటింగ్ ద్వారా వెల్లడించారు. దీంతో రేపు దాదాపు 31వ తారీఖున ఉదయం 7 నుంచి రాత్రి 7:30 8 గంటల లోపు మొత్తం రాష్ట్రమంతటా పింఛను పంపిణీ చేసేస్తారండి. ఎవరైనా దూరాభారం నుంచి వచ్చేవారు, మీ సొంత ఊరికి వచ్చేవారు వెంటనే ఈరోజు రాత్రి కల్లా వచ్చేసి ఉదయం నుంచి పింఛను తీసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తుందండి. ఎవరైనా పింఛన్లు మిస్ అయితే 2వ తారీఖున పంపిణీ చేస్తారండి.
ఏది ఏమైనప్పటికీ 1వ తారీఖునే పింఛన్ తీసుకొని ఎవరింటికి వారు వెళ్ళిపోవండి. ఇది ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్ 31వ తారీఖున. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.